రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా మాదక ద్రవ్యాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వివరాలను సీపీ సుధీర్ బాబు వెల్లడిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇన్ఫర్మేషన్ ఉన్నాయి, దాన్ని హయ్యర్ లెవెల్ కూడా వర్కౌట్ అవుతుంది దాంట్లో.
Sir, what kind of drug is this poppy straw, sir?
Sorry,
What kind of drug is this poppy straw?
what kind of It is a it is a kind of uh, intoxicant drug which is like any other um, uh, uh, heroin and all anything else.
Drug.
It's same way. It's also problem. అంటే ఇందులో ఏంటంటే ఇది న్యాచురల్ ఎవ్రీడే ప్రాసెస్లో కొంచెం కన్జ్యూమ్ చేస్తున్నారు. It is like drinking tea లాగా అయిపోయింది. కన్జ్యూమ్ చేయడంలో దాన్ని టీ మెటీరియల్ చేసి దాన్ని పౌడర్ చేసి దాన్ని డికాక్షన్ కన్జ్యూమ్ చేస్తున్నారు. It is like any other N D P S Act offence.
So what is the price dealing uh, with per gram of these drugs?
It is total worth is forty lakh rupees. The demands uh, the depends on the consumer uh, demand, like we discussed now. Suppose a person who is in the need of it, he will pay more money. Uh, the person uh, who is not in immediate need of it, he may not pay money. But total worth is that forty lakh rupees, the, whatever we seize now.
Okay, thank you.
అంటే మనం ఒక పర్టికులర్ అదే ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఇది మిక్స్ అవుతున్నాయి అన్ని రకాల డ్రగ్స్, అన్ని రకాల పీపుల్ సప్లై. జనరల్ స్టోర్స్ అయింది ఇప్పుడు. ఇది it's not one particular area కాదు, అన్ని రకాల మెటీరియల్ అన్ని రకాలుగా పీపుల్ కన్జంప్షన్ వస్తుంది. We'll get those facts when we interrogate them.
సిటీలో ఉన్న రాజస్థాన్లో వాళ్ళ కిరాణా షాపులోనే దీన్ని అమ్ముతున్నారు, వాళ్ళే తీసుకొస్తున్నారు.
అంటే నేను ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కానీ పర్టికులర్ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కానీ నేను క్లియర్గా ఎవిడెన్స్ లేకుండా చెప్పడం సరైనది కాదు. బట్ the సోర్స్లో మనం వచ్చినాయి కొన్ని రూట్స్ ఎవరెవరు వస్తున్నారనేది మేము దాని మీద అన్రావెల్ చేస్తున్నాము. అది ఒకవేళ అట్లా నిజంగానే ఉంటే మీకు డెఫినెట్గా will come to that.
Sir, మీరు కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేశారా సార్ ఈ కేసులో?
కన్జ్యూమర్స్ ఇప్పుడు ఇతను ఇతను ఒక అతను కన్జ్యూమర్ ఇతను ఇప్పుడు సన్వాల్ రామ్ అతను ఉన్నాడు, ఏ టూ ఉన్నాడు కదా, అతను కన్జ్యూమర్. ఇంకా వేరే వాళ్ళు ఏంటంటే ఇది అమ్మడానికి వేరే వాళ్ళను తీసుకొచ్చే టైంలో మనం పట్టుకున్నాం. వీళ్ళని ఇంటరాక్షన్ ప్రాసెస్లో ఎవరికి అమ్ముతున్నారు, ఎవరికి అమ్మబోతున్నారు, అక్కడి నుంచి మళ్ళీ ఇంత మెటీరియల్ తీసుకున్నాక మళ్ళీ వాళ్ళు ఎవరెవరు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది కూడా మనకు తెలుస్తుంది.
కూడా ఎట్లా తెచ్చారు సార్ వీళ్ళు?
ఇది క్వాంటిటీ ఎట్లా అంటే వాళ్ళు బస్సులో తెస్తున్నారు కొన్నిసార్లు, కొన్నిసార్లు వచ్చేప్పుడు ట్రైన్ రూట్లో తీసుకొస్తున్నారు, లారీలో తెస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మోటార్ బైక్స్ మీద కూడా వాళ్ళు డిఫరెంట్ కన్సైన్మెంట్ ఎంత రిక్వైర్మెంట్ ఉందో దాన్ని బట్టి చేస్తున్నారు. That they take adopting different methods, methodology for transportation.
అంటే ఇక్కడ ఏమైనా ఏజెంట్లు ఉన్నారు సార్, వాళ్ళు బైక్ మీద ఆర్డర్ చేసి పంపించడానికి?
Certainly supply ఎప్పుడు వస్తుంది, డిమాండ్ ఉంటేనే వస్తుంది. This particular accused Umaram ఇది ఇంతకుముందు కూడా అరెస్ట్ అయ్యాడు, ఇదే యాక్టివిటీలో ఉన్నాడు ఇతను. వీళ్ళు ఏంటంటే ఇక్కడ వచ్చి చిన్న కవర్ జాబ్ ఏదో ఉంటుంది పని చేస్తూనే ఇతను కార్పెంటర్గా ఉండి రైలింగ్ ఉంటాయి కదా మన అవి ఆ యాక్టివిటీలో ఉన్నాడు. So they have some other job to do. Then whenever they kind of demand is there and routine way they are doing it.
సార్ స్టూడెంట్స్ కా లేకపోతే ఎంప్లాయీస్ కా ఎవరు?
See, this consignment two వెరైటీస్లో ఉంది. So any one can be the target, any one can be the consumer. So we can't specifically say. ఇందాక అడిగారు, ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకుంటున్నారా, ఆ షాప్స్లో పెట్టున్నారా. అది ఈ టైంలో మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉన్నాము. ఇప్పుడు లేబుల్ చేయలేము ఫలానా వాళ్ళు చేస్తారంటే. మీరు ఆ, అది థియరీ వచ్చేస్తుంది, ఫలానా వాళ్ళే చేస్తున్నారు. అందరిలో అందరు ఉంటారు, అందరిలో గుడ్ పీపుల్ ఉన్నారు, అందరిలో be some people consume it also.
మొదటి నుంచి రాజస్థాన్లో ఎక్కువ ఉన్నారు కదా sir.
Yeah, certain, because అక్కడ ప్రాక్సిమిటీ బార్డర్ ఉంది కాబట్టి, కల్టివేషన్ కూడా అక్కడ ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి, బార్డరింగ్ మన ఓవర్సీస్ నుంచి కూడా కొన్ని లింక్స్ ద్వారా వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇది లార్జర్ నెట్వర్క్ ఇదంతా.
సార్, ముఖేష్ ఇంతకుముందు ఏమైనా అరెస్ట్ అయ్యాడా సార్ పెడ్లర్?
ఇతను మనకు ప్రస్తుతం అయితే ఇక్కడ ఆ, ఇతను ఇంకా మనం అతన్ని పికప్ చేయలేదు, మనం అరెస్ట్ చేయలేదు. మన దగ్గర వేరే దగ్గర చే- ఉంటుంది, అది మనం పట్టుకున్న తర్వాత will come to. మన దగ్గర అయితే చేయలేదు.
హైదరాబాద్కి వచ్చి వెళ్ళిండా సార్ ఇంకా?
సారీ?
గతంలో హైదరాబాద్కి వచ్చి వెళ్ళిండా సార్ ముఖేష్?
అతను సప్లయర్, అతను బేసికల్ సప్లయర్. వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళిద్దరు.
వీళ్ళు ఎంత కొంటున్నారు సార్? వికాస్ నుంచి వీళ్ళు ఎంత, వన్ కేజీ ఎంత కొంటున్నారు? ఇక్కడ ఎంత అమ్ముతున్నారు?
అది మేము will come to you because this total వాళ్ళు చెప్పింది ఏంటంటే టోటల్ మార్కెట్ వాల్యూ ఇంత ఉంటుందని చెప్పారు. దాన్ని బట్టి ఓకే, సీక్రెట్ అది ఆఫ్ చేసి చెప్తాను. Actually
అది.
detection is good detection, good case. అంతకన్నా ఇంపార్టెంట్ అంటే meeting you all, so that you have done with this. Okay, thank you bus.